రాజశేఖర్ గారు చనిపోయిన తర్వాత ఆ కుటుంబాన్ని పెద్ద విజయం గారు కొడుకును పోగొట్టుకుంటుందా, కూతురును పోగొట్టుకుంటుందా? ఆమె తెలీదా? ఒక కొడుకు బెయిల్ వదిలి జైలు పోతుందని చెప్పి అని చెప్పి తల్లి ఆ పని చేస్తుందా? ఒకవేళ తెలియకుండా జరిగిందనుకో, జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఇట్లా నా ప్రాబ్లం ఇట్లా ప్రాబ్లం అంటే ఆ తల్లి వెంటనే స్పందించదా? మీరు అందరూ కూడా అడగాల్సింది ఏంటంటే టూ థౌజండ్ నైన్ ముందులో ఉన్నటువంటి ఆస్తుల్లో భాగం అడుగుతుందా, after two thousand nine Rajasekhar గారు చనిపోయిన తర్వాత వచ్చినటువంటి ఆస్తులో భాగం అడుగుతుందా అనేది చూస్తే తెలిసిపోతుంది. రాజశేఖర రెడ్డి గారి చంపిన దానికి కుట్ర చేసింది చంద్రబాబు నాయుడు గారు అన్నారు. నువ్వు నిజంగా కుట్ర చేసి చంపితే నువ్వు ఐదు సంవత్సరాలు పదవిలో ఉన్నావు, ఎంక్వైరీ చేసి చేసి ఉండొచ్చు కదా. ఒక ఆడపడుచు కన్నీళ్ళు అంటే ఆ ఇంటికి అరిష్టం, అది కూడా గుర్తు పెట్టుకోవాలా. మీరు రచ్చ చేసుకుంటూ చంద్రబాబు గారు మా కుటుంబాన్ని చిలుస్తున్నారు అంటాడు. మీరు లెటర్లు రాసుకుంటా చంద్రబాబుకి ఏం సంబంధం? వైవి సుబ్బారెడ్డి కానీ అక్కడ సజ్జల రామకృష్ణ కానీ అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఎవరూ మాట్లాడకూడదు. రాజశేఖర్ గారు ఏం చెప్పిపోయారో ఆ తల్లికి తెలుసు కాబట్టి ఈ విషయంలో జడ్జి విజయమ్మ గారు అనేది బయటకు వచ్చి ఎవరు తప్పు ఎవరు ఒప్పు ఆ తల్లే దీనికి పరిష్కారం చేయాలి. వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయిన తర్వాత సంపాదించుకొని జనసేనకు పోయాడని చెప్పి కొంతమంది వైఎస్ఆర్ పార్టీ ఎవరు మాట్లాడారు. నా బిడ్డ సాక్షిగా చెప్తా ఉన్నా, నేను వైఎస్ఆర్ పార్టీలో నా ఆస్తులు పోగొట్టుకున్నాను తప్ప నేను సంపాదించుకోలేదు. ఆ సంగతి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా అని అడుగుతున్నా.